అజగవ సాహితీ ఛానల్కు స్వాగతం. సాధారణంగా మనం కొత్తవో పాతవో ఏవో ఒక సినిమా పాటల్ని అప్పుడప్పుడు వింటూనే ఉంటాం. సరదాగా కూనిరాగాలు తీస్తూనే ఉంటాం. ఇక పెళ్ళిళ్ళు, ఉత్సవాలలో అయితే సినిమా పాటలు తప్పనిసరి. అంతేకాదు మనకు బాధొచ్చినా, చిరాకొచ్చినా ఒక్కోసారి ఈ పాటలే ఆసరాగా నిలుస్తుంటాయి. మల్లాదివారు, సముద్రాలవారు, పింగళిగారు మొదలుకొని ఆత్రేయ గారు, వేటూరి గారు, సీతారామశాస్త్రి గారు వరకు ఎందరో గొప్ప గొప్ప కవుల పాటల్ని మనం వీలు చిక్కినప్పుడల్లా గుర్తు చేసుకుంటూనే ఉంటాం. ఈ తరంలో వస్తున్నటువంటి మంచి మంచి పాటల్ని కూడా వింటూనే ఉంటాం. అలా మనకు సినిమా పాటలకు ఏదో విడదీయరాని సంబంధం ఏర్పడిపోయింది. అయితే అసలు మన తెలుగు సినిమా పాటలలో తొట్టతొలి పాట ఏది? ఆ పాట సందర్భం ఏమిటి? ఆ పాట రచించిన మొట్టమొదటి తెలుగు సినిమా కవి గురించిన విశేషాలు ఏమిటి? మొదలైన విషయాలను ఈరోజు చెప్పుకుందాం. మన మొట్టమొదటి తెలుగు సినిమా భక్త ప్రహ్లాద. ఆ సినిమా 1932వ సంవత్సరం ఫిబ్రవరి 6వ తారీఖున విడుదలయ్యింది. అంతకు సుమారు 3 మాసాల ముందు అంటే 1931వ సంవత్సరం అక్టోబరు 31వ తారీఖున మొట్టమొదటి తమిళ చిత్రం కాళిదాస్ విడుదలయ్యింది. అయితే అది తమిళం తెలుగు కలగలిసినటువంటి సినిమా. ఆ విషయాన్ని ఆ సినిమా పోస్టర్ల మీదే ముద్రించారు. ఆ సినిమాలో కొన్ని తెలుగు సంభాషణలతో పాటు త్యాగరాజస్వామి వారి కృతులు కూడా ఉన్నాయి. అంతకు మించి వేరే తెలుగు పాటలేవీ లేవు. మిగతా అంతా తమిళమే. ఇక పూర్తిగా తెలుగు భాషలో వచ్చిన సినిమా అంటే మొట్టమొదటి తెలుగు సినిమా భక్త ప్రహ్లాద. ఆ తమిళ కాళిదాసుకు ఈ తెలుగు భక్త ప్రహ్లాదకు కూడా శ్రీ హెచ్ఎం రెడ్డి గారే దర్శకుడు. భక్త ప్రహ్లాద సినిమాకు ఆధారం ఆంధ్ర నాటక పితామహుడిగా పేరు పొందిన ధర్మవరం రామకృష్ణమాచార్యులు గారు రచించినటువంటి ప్రహ్లాద నాటకం. ఆ నాటకంలోని పద్యాలు పాటలు కూడా ధర్మవరం వారే రచించారు. నాటకం ఆధారంగానే తీసిన సినిమా కనుక సందర్భాలన్నీ అవే కనుక ఆ పద్యాలు పాటలనే ఇక్కడ కూడా యథాతథంగా వాడుకున్నారు. అయితే మరికొన్ని సందర్భాలకు కూడా పాటలు ఉంటే బాగుంటుందనిపించింది దర్శకుడు హెచ్ఎం రెడ్డి గారికి. మరి ఆ పాటలు ఎవరితో వ్రాయించాలి? ధర్మవరం రామకృష్ణమాచార్యులు గారు కూడా భక్త ప్రహ్లాద సినిమా ప్రారంభమయ్యే సమయానికి లేరు. అంతకు సుమారు 20 సంవత్సరాల క్రితమే అంటే 1912లోనే ఆయన పరమపదించారు. దానితో రెడ్డిగారు సమర్థుడైన గీత రచయిత కోసం అన్వేషించారు. అప్పటికే కనక్తారా వంటి ప్రసిద్ధ నాటకానికి కర్తగా, శ్రీకృష్ణ తులాభారం నాటకం యొక్క పాటల రచయితగా, అవధానిగా, లయబ్రహ్మగా పేరు పొందినటువంటి శ్రీ చందాల కేశవదాసు గారిని సగౌరవంగా తన వద్దకు పిలిపించుకున్నారు రెడ్డిగారు. సన్నివేశం వివరించి పాట వ్రాయమన్నారు.
హిరణ్యకశిపుని ఆజ్ఞపై లీలావతి తన కుమారుడైన ప్రహ్లాదునికి విషం ఇవ్వాల్సిన విషమ సందర్భమది. ఆ సందర్భానికి దాసుగారు రచించిన పాటే ప్రత్యేకించి సినిమా కోసమే వ్రాయబడ్డ మొట్టమొదటి తెలుగు పాట. పరితాపభారంబు భరింపతరమా కటకటా విధినెట్లు గడువంగజాలుదు, పతియాజ్ఞను మీరగలన పుత్రుని కాపాడగలనా. ఇది మన మొట్టమొదటి తెలుగు పాట పల్లవి. ఈ విషము నేనిటుల తనయుని త్రావించగలను, ధర్మము కాపాడుదున తనయుని కావగలనా. ఇది ఆ పాట చరణం. మొత్తంగా ఇది మన మొట్టమొదటి తెలుగు పాట. ఈ సినిమాలో హిరణ్యకశిపుడిగా మునిపల్లె వెంకట సుబ్బయ్య గారు, లీలావతిగా సురభి కమలాబాయి గారు నటించారు. ఈ సినిమాలో కేశవదాసు గారు మరో రెండు పాటలు కూడా వ్రాశారు. అయితే ధర్మవరం రామకృష్ణమాచార్యులు గారు ప్రహ్లాద నాటకం కోసం రచించిన వింతాయేన్ వినన్ సంతసమాయనుగా అనే పాట సినిమాలో మొట్టమొదటిగా వస్తుంది. కానీ ఇది 20 ఏళ్ల క్రితం నాటి నాటకం నుండి తీసుకున్నటువంటి పాట కనుక మొట్టమొదటి సినిమా పాట మాత్రం పరితాప భారంబు భరింపతరమా మాత్రమే అవుతుంది. అలా చందాల కేశవదాసు గారు మొట్టమొదటి తెలుగు సినీ కవిగా శాశ్వతమైన కీర్తిని సంపాదించుకున్నారు. ఈ సినిమాలోనే తనయా ఇటులన్ పలుక తగదు అనే పాటను, భీకరంబగు నా ప్రతాపంబునకు భీతి లేక ఇటు చేసెదవా అనే మరో పాటను కూడా దాసుగారే రచించారు. ఇక దాసుగారి నాటకం పాటలలో చాలా ప్రసిద్ధమైన ఒక పాట మనలో చాలామంది వినే ఉంటారు. ముత్తరాజు సుబ్బారావు గారు 1922వ సంవత్సరంలో రచించిన శ్రీకృష్ణ తులాభారం నాటకానికి మన కేశవదాసు గారు చాలా పాటలు రాశారు. వాటిల్లో భలే మంచి చౌకబేరము, ఇది సమయము మించినన్ దొరకదు, త్వరన్గొనుడు సుజనులార అనే పాట విపరీతమైన జనాదరణ పొందింది. విలువ ఇంతయని తెలుపుట కలవిగాని బేరము, సలిలజ గర్భాదులౌ ఘనుల కందని బేరము అంటూ సాగే చరణాలు కూడా ఎంతో బాగుంటాయి. ఈ పాటనే ఆ తరువాత రోజుల్లో సినిమాలలో కూడా యథాతథంగా వాడుకున్నారు. ఈ పాటను స్వరపరిచింది శ్రీ పాపట్ల లక్ష్మీకాంతయ్య గారు. ఆయన దాసుగారికి గురుతుల్యులు. ఇక నాటకాల ప్రారంభంలో వచ్చే పరాబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరంజ్యోతి పరాత్పర పతిత పావన స్వప్రకాశ అనే పాట కూడా మన కేశవదాసు గారు రచించిందే. ఈ పాటను స్వరపరిచింది కూడా పాపట్ల కాంతయ్య గారే. ఇక దాసుగారి మరో ప్రసిద్ధ నాటకం కనక్తార. తారా కనకసేనుడు అనే అక్కాతమ్ముళ్ల కథే ఈ కనక్తార నాటకం.
ఈ నాటకం అప్పట్లో ప్రభంజనం సృష్టించిందట. భగవాన్ శ్రీ పుట్టపర్తి సాయిబాబా గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు వంటి లబ్ధప్రతిష్ఠులు తమ చిన్నతనంలో ఈ కనక్తారా నాటకంలో తారపాత్రను పోషించారు. ఈ నాటకాన్ని కేశవదాసు గారు 1911లో వ్రాశారు. కనక్ తార అనే పేర్లను కలిపి ఇలా కనక్తార అని తన నాటకానికి పేరు పెట్టుకున్నారు దాసుగారు. ఇదే నాటకాన్ని 1937లో సరస్వతీ టాకీస్ వారు సినిమాగా తీశారు. అప్పుడు పేరును కనక్తార అని కాకుండా కనకతార అని పెట్టారు. సినిమాలో కూడా దాసుగారి పాటలను పద్యాలనే వాడుకున్నారు. ఇంకా దాసుగారు సతీ సక్కుబాయి, సతీ అనసూయ వంటి సినిమాలకు కూడా గీతరచన చేశారు. అలానే దాసుగారు కేశవ శతకం, శ్రీరామదండకం, బలిబంధనము, నాగదాసు చరిత్ర మొదలైన రచనలతో పాటు ఎన్నో మంగళహారతులు, జోలపాటలు, మేలుకొలుపు పాటలు రచించారు. అష్టావధానాలు చేశారు. హరికథలు చెప్పారు. తన సంపాదనంతా తమ్మర గ్రామంలోని శ్రీ రామచంద్రస్వామి ఆలయ పునరుద్ధరణ కోసమే వినియోగించారు. ఈ తమ్మర గ్రామం నల్లగొండ జిల్లా కోదాడ మండలంలో ఉంది. ఖమ్మం జిల్లా జక్కేపల్లిలో 1876వ సంవత్సరం జూన్ 20వ తారీఖున చందాల లక్ష్మీనారాయణ పాపమ్మ దంపతులకు జన్మించిన ఈ పుణ్యమూర్తి 1956వ సంవత్సరం జూన్ 14వ తారీఖున పరమపదించారు. ఇవి సంక్షిప్తంగా మన తొలి తెలుగు చలనచిత్ర గీత రచయిత విశేషాలు. నల్లగొండకు చెందిన డాక్టర్ ఎం పురుషోత్తమాచార్యులు గారు దాసుగారిపై శ్రీ చందాల కేశవదాసు సాహిత్యం పరిశీలన అనే పరిశోధనా గ్రంథాన్ని సమర్పించి ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి డాక్టరేట్ పట్టా అందుకున్నారు. మరొక్కసారి మన తెలుగు భాషకు, సాహిత్యానికి తొలి తెలుగు సినీ గీత రచయిత చందాల కేశవదాసు గారికి నమస్కరించుకుందాం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు అంకితమైన అజగవా ఛానల్ మనందరిది. మన అజగవ ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ arajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన అజగవా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన అజగవ.